ఆ మూడు గ్రామాలు బంగారమే. ఫోర్త్ సిటీ నిర్మాణంతో భూములు, ఇండ్ల ధరలకు రెక్కలు వచ్చాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించతలపెట్టిన ఫోర్త్ సిటీ ఆ మూడు గ్రామాల పరిధిలోనే ఉంది. దీంతో ఇప్పుడు ఆ గ్రామాలు బంగారమనే చెప్పాలి. 13,792 ఎకరాల్లో నాలుగో సిటీ నిర్మాణం కానుంది. దీంతో అక్కడ రియల్ ఎస్టేట్ రంగానికి ఊతం ఇవ్వనుంది. భూముల ధరలు ఇప్పటికే భారీగా పెరిగాయి. ఫోర్త్ సిటీ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. హైదరాబాద్ మహానగరంలో ఫోర్త్ సిటీ ఇప్పుడు హాట్ టాపిక్. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ నగరాన్ని తీర్చిదిద్దనుంది. రాష్ట్రంలో తొలి నెట్ జీరో సిటీ ఇదే కానుండడం గమనార్హం. నాలుగో నగరానికి హైదరాబాద్ నుంచి సులభంగా చేరుకునేందుకు ఎయిర్పోర్ట్ నుంచి ఓఆర్ఆర్, ఓఆర్ఆర్ నుంచి ఫోర్త్ సిటీ ప్రాంతాలకు రహదారులు నిర్మిస్తున్నారు. ప్రతిపాదిత ప్రాంతాలైన బేగరికంచె, మీర్ఖాన్పేట, ముచ్చర్ల వరకు 130 అడుగుల వెడల్పుతో రహదారులు వేయనున్నారు. రావిర్యాల ఓఆర్ఆర్ నుంచి మీర్ఖాన్పేట, ముచ్చర్ల, ఆమంగల్ మండలం ఆకుతోటపల్లె వద్ద త్రిబులార్ కలుపుతూ 40 కిలోమీటర్లు ఇందులో ఉంది. అలాగే రాజేంద్రనగర్ నుంచి ఫోర్త్ సిటీ వరకు.